వాళ్ళు అడుగుతున్నది ఏంటి?
ఆపాదించకూడదు.
ఇట్లా అని చెప్పారు, పదివేలు పదిహేను వేలు అన్నారు, ఇవ్వలేదు, ఇవ్వాల్సింది అని చెప్పి చెప్పున్నారు.
ప్రశ్నించండి, ప్రశ్నించండి మా ప్రశ్నించండి. అవిని మా మీరు ఆశ గారు, ఆశ గారు మాకంటే ఎక్కువగా మీరే ప్రశ్నించారు, మీరే అడిగారు వాళ్ళని, అయ్యా మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపిండి అని. ఆధారాలతో నివేదిక ఇవ్వండి. ఇప్పుడే ఇందాక లక్ష్మణరావు గారు చెబుతూ దాదాపు పది నుంచి పదిహేను వేల మా పదిహేను మా మేము రెండు
తప్పకుండా అది ఏ పార్టీకి అనుకూలమేం కాదండి, వాళ్ళకి వ్యతిరేకం కాదు, మీకు అనుకూలం కాదు. సంపత్ రాజు గారు, మీరు అడిగిన టూ మినిట్స్ టైం అయిపోయింది, చాలా క్లియర్ కట్ గా లెక్కలతో సహా చెప్పారు. ఓకే, నిన్న గ్రామ సభల్లో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ అనేక విషయాలను ప్రస్తావించారు. రోడ్ల గురించి మాట్లాడారు, ఆరు గ్యారంటీల గురించి మాట్లాడారు, మహిళలకు ఇచ్చినటువంటి హామీల గురించి మాట్లాడుతూ గ్యాస్ సిలిండర్ గురించి మాట్లాడారు, ఇంటికి నల్ల వాటర్కి సంబంధించి మాట్లాడున్నారు. రోడ్లు వేస్తాము, ఈ పంచాయతీలో ఉన్న అన్నిటికీ కూడా అన్ని గ్రామాలకి ఈ ఐదు సంవత్సరాల టైం కాలం పీరియడ్లో కంప్లీట్ చేస్తాము. ఈ రోడ్లు ఈ విధంగా ఉన్న తర్వాత వాటర్ కనుక వెళ్ళే విధానం లేకపోతే చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి డ్రైనేజీలు కూడా మేము చేస్తాము అని చెప్పారు. అంతే కదా, కరెక్టే కదా? ఈ విషయాలు చెప్పున్నారు. ఆరు గ్యారంటీల గురించి ప్రస్తావించారు. ఓకే, మరి మిగిలిన హామీలు ఏంటండి? ఒకటి మెగా డిఎస్సి చేశాము, యువత ఈ విధంగా ప్రపంచానికే చాటి చెప్పే విధంగా తమలో నైపుణ్యాన్ని బయట పెట్టే విధంగా మేము మెగా డిఎస్సి ప్రకటించామన్నారు. మరి అదే మెగా డిఎస్సితో పాటు అదే నిరుద్యోగులకి మరొక హామీ ఇచ్చారు, ఉద్యోగాలు కల్పించే వరకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి. దాని గురించి ఎక్కడ మాట్లాడలేదే.
మా
ఒక నిమిషం ఒక నిమిషం మూడు గ్యాస్ సిలిండర్ల గురించి ప్రస్తావించారు, ఇస్తామని చెప్పున్నారు.
మా తప్పకుండా
ఇక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటారా, అది నడుస్తూ ఉంది, చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా వెళ్తారు ఏంటి అనేది కొంతకాలంలోనే బయటకు వస్తుంది అనుకుంటున్నాం. ఓకే, వరలక్ష్మి వ్రతానికి అన్నారు, కాలేదు, ఏ విధంగా వెళ్తారు అనేది పక్కన పెడదాం. మరి ఇదే మహిళలకి పదిహేను వందలు ఇస్తామని చెప్పారు, మరి దాని గురించి కూడా మాట్లాడాలి కదా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడారు, ఎవరి ఫోటోలు ఉండాలి, ఏంటి మీరు ఇచ్చినటువంటి మెజారిటీ ఈ విధంగా అని చెప్పి చాలా విషయాలు ప్రస్తావించారు. మరి ఈ విషయాలు ఎందుకు ప్రస్తావించలేదు? ఇంతకు ముందు పశుపతి గారు ఒక కామెంట్ చేశారు, ఏదైనా వస్తుందా రాదా అని ఒక డైలమాలో ఉన్నప్పుడు అమ్మఒడి పథకాల పేర్లు మార్చారు, కానీ ఇంకా దానికి సంబంధించి కార్యాచరణ ముందుకు వెళ్ళడం లేదు. ఈ ఐదు సంవత్సరాల నుంచి అలవాటు పడినటువంటి ప్రజలు ఇప్పుడు ఒక్కసారిగా రాకపోవడం వల్ల అసలు వస్తుందా రాదా మినిస్ట్రీ నెక్స్ట్ ఇయర్ నుంచి అంటున్నారు అనే ఒక డౌట్లో ఉన్నప్పుడు ఈ విషయాల గురించి ప్రస్తావించినప్పుడు ఆ విషయాలను ఎందుకు ప్రస్తావించలేదు?
మా ఇక్కడ ఆశ గారు ఒక విషయం మా, ఏదైనా ఒకటి ప్రకటించిన తర్వాత దానికి సాధ్యాసాధ్యాలు ఏ విధంగా ఇవ్వాలా ఏంటి అనేది ఒక అధికారులు ఇప్పటికే దాని మీద సమీక్షలు జరుపుతున్నారు. ఎప్పటి నుంచి ఇవ్వాలి, ఎప్పటి నుంచి ఇవ్వకూడదు, ఎప్పటి నుంచి ఇవ్వాలి, ఎంతమంది ఉన్నారు అనే దాని మీద స్పష్టంగా ఆధారాలతోటి మొత్తం తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. దానిలో మీరు ఎటువంటి ఆలోచన పడలేదు. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రకటించుకుంటూ వస్తున్నారు.
నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థమైందా సంపత్ రాజు గారు?
నా ఒక్క నిమిషం, అదే చెప్తున్నానమ్మా, అదే చెప్తున్నానమ్మా. ఏదైతే పదిహేను వందల రూపాయలు మహిళలకు అది కూడా ప్రకటిస్తారమ్మా. ఎందుకు దాని గురించి ఏం లేదు, ముందు ఎలక్షన్ ముందు నుంచి చెప్తాను.
దీని గురించి ఎందుకు చెప్పలేదు అంటున్నాము,
ఒక్క నిమిషం, అన్ని చెప్పాల్సిన అవసరమే ఉందమ్మా. అది అదే అక్కడ మీకు
మరి కొన్ని ఎందుకు చెప్తున్నారు?
మెగా డిఎస్సి గురించి చెప్పారు, నిరుద్యోగ గురించి చెప్పారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గ్రామ సభల్లో ఏది అంటే అది ఇవ్వాలనుకుంటున్నారా మీరు? అంటే మీ మీ మాట ఎలా ఉందంటే అది మేము ఏమన్నట్టుగా, మేము దాటేసినట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
ఎస్ ఎస్ ఎస్
ఎంతవరకు కరెక్ట్ అది? ఎంతవరకు కరెక్ట్ అది? ఎంతవరకు కరెక్ట్ అది? ఎంతవరకు కరెక్ట్ అది అక్క గారు?
కొన్ని పాయింట్స్ మెన్షన్ చేసినప్పుడు మిగిలిన విషయాల్ని ఎందుకు ప్రస్తావించలేదు?
ఎస్ఎస్ అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అది? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆశా గారు, నన్ను నన్ను ఒక్క నిమిషం ఆశా గారు, నిన్న జరిగింది గ్రామ సభ.
మెగా డిఎస్సి గురించి ప్రస్తావించినప్పుడు నిరుద్యోగ భృతి కూడా దాంట్లో ఇంక్లూడెడ్ పాయింటే కదా.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా స్పష్టంగా ఆరు పథకాలు మేము ఏదైతే తీసుకొచ్చా అన్ని కూడా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది.
ఆరు గ్యారంటీలు.
కాబట్టి మీరు మళ్ళీ దాని గురించి ఆరు గ్యారంటీల ఉద్యోగ నిరుద్యోగులు పదిహేను వందల రూపాయలు కూడా ఉన్నాయమ్మా. దాని గురించి మీరు ఎందుకు మళ్ళీ బాధపడుతున్నారు?
మేం బాధపడేదేంటి సార్?
ఎటువంటి పరిస్థితుల్లో ఇచ్చి తీరుతాం, ఎటువంటి పరిస్థితుల్లో ఇచ్చి తీరుతాం, ఎటువంటి పరిస్థితుల్లో ఇచ్చి తీరుతాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు అన్ని పథకాలు ఇస్తారు, ఇవ్వాలనే కోరుకున్నాం. అందుకే నూట అరవై నాలుగు మెజారిటీ ఇచ్చి మిమ్మల్ని ఆ హోదాలో కూర్చోబెట్టారు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రతిపక్ష హోదాను కూడా దాంట్లో ప్రస్తావించారు కదా. ఆయన అడుగుతున్నారు ప్రజలు ఇవ్వాలి అని చెప్పి నిన్న సీఎం మాట్లాడుతున్నప్పుడు ఇదే గ్యాస్ సిలిండర్ త్వరలో ఇస్తాం, నేను ఇవ్వట్లేదు, ఇవ్వరా మానేస్తారా అని చెప్పి నేను చెప్పట్లేదు. ఒక్కసారి క్వశ్చన్ అర్థం చేసుకోండి. అక్కడ ఏం చెప్పున్నారు? మూడు గ్యాస్, ఒక్క నిమిషం సంపత్ రాజు గారు, ప్రశ్న అర్థం చేసుకోండి, ప్రశ్న అర్థం చేసుకోండి.
అమ్మా నేను అనేది అదేనమ్మా, నేను అనేది అదేమ్మా, మీరు మీరు చెప్పింది అర్థమైందమ్మా, మీరు చెప్పింది అర్థమైందమ్మా, మీరు అర్థం చేసుకోవడం లేదు.
మూడు గ్యాస్ సిలిండర్లు భవిష్యత్తులో ఇవ్వడానికి కార్యాచరణ సిద్ధం చేస్తామని చెప్పినప్పుడు మిగిలిన హామీల గురించి కూడా మాట్లాడుంటే వారికి ఒక భరోసా వస్తుంది. ఇంతకు ముందు సంబ పశుపతి గారు కూడా అదే చెప్పున్నారు, వారికి ఒక ధైర్యం వస్తుంది అనేది.
అమ్మా నిన్న ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, అరే ఒక్క నిమిషం అమ్మా, దాని గురించి మేము ఈయడం లేదు అనడం లేదు, దాట వేయలేదమ్మా. అదే చెప్తున్నాను మీకు, ముఖ్యమంత్రి స్థాయి హోదాలో సెక్రటరియట్ లో కూర్చొని ప్రకటించడం జరిగింది. ఎందుకు మీరు మళ్ళీ తౌడుకుంటారమ్మా? ఎందుకు మీరు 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 ఎందుకు మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కాదు. ముఖ్యమంత్రి హోదాలో, ముఖ్యమంత్రి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల్లో సచివాలయంలో కూర్చొని అఫీషియల్ ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. కానీ ఈ ముఖ్యమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి కూర్చొని అఫీషియల్ గా ప్రెస్ మీట్లు పెట్టి మీకు చెప్తున్నారు ప్రజలకి, ఇవన్నీ ఇస్తాము, ఇవన్నీ చేస్తాము, పలానా నెల నుంచి పలానా నెల నుంచి అని చెప్తా ఉంటే మీరు ఇంకా గ్రామ సభల్లో అది చెప్పలేదు ఇది చెప్పలేదు అంటే ఎంతవరకు కరెక్ట్?
ఒక్క నిమిషం.
మాకైతే.